ఎంత వస్తుంది? 10 వస్తుంది నీకు. డబ్బులు చెప్పండి, ఇచ్చేసాను. 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. ఈరోజు ఫిబ్రవరి 7th. So ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో యాక్చువల్లీ మా మేడం మీద అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలామంది అడిగారు పిట్టగోడకి ఎంత అయింది ఏంటని చెప్పి. పిట్టగోడకి అయితే మాకు పిట్టగోడకి అండ్ స్లాబ్ ఊడ్చుకోవడానికి, అంటే స్లాబ్ చెమ్మ వస్తుందని చెప్పాను కదా, ఇదంతా ఊడ్చుకోవడానికి ఇంచుమించుగా 50,000 వరకు అయితే అయిందనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మా చేతిలో పని కాబట్టి త్వరగా అంటే తక్కువ డబ్బుల్లో అయిపోయింది. మా చేతుల్లో పని ఎందుకు అంటున్నానంటే మా నాన్న తాపీ మేస్త్రి కాబట్టి మా నాన్న కూలీలు ఇవన్నీ అయితే ఉండవు. ఇంకా సిమెంట్ కొంచెం లేబర్ని గట్రా పెట్టేసుకొని ఇంకా వాళ్ళతో కూడా చేయించేసాం కాబట్టి కొంచెం తక్కువలోనే అయిపోయింది. ఇంకా మనకిప్పుడు అయిపోయిందనమాట. అది ఒకసారి చూపిస్తాను మీకు పిట్టగోడ ఎంతవరకు అయ్యింది. మొక్కలకు కూడా ప్లేట్స్ అయితే వేసేసుకున్నాము, కొంచెం స్లాబ్ అనేది పాడవకుండా ఉంటుందని చెప్పి. అది మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదిగోండి బ్యాక్ సైడ్కి వస్తే పిట్టగోడ అంతా రెడీ అయిపోయింది అనమాట. పిట్టగోడకి ఇంచుమించుగా అవ్వచ్చు ఒక 50,000 వరకు. అంటే ఓన్లీ పిట్టగోడకి 50,000 అని కాదు, ఇంకా మెటీరియల్ పడుతుంది కదా, అంటే ఇసుక, చిప్స్ అండ్ అదేవిధంగా ఇటుకలు, వీటన్నిటికీ కాస్ట్ పడుతుంది. అండ్ ఇంకొకటి స్లాబ్ అంతా గజాలు కడతారనమాట. చిన్న గజాలు ఉంటాయి, 6 mm కడతారు. కట్టేసి ఇంకా దాని తర్వాత దాని మీద స్లాబ్ పోస్తారనమాట. కాంక్రీట్ వేసి దాని మీద ఇంకా డగ్గింగ్ అయితే చేసి మొత్తం ఊరుస్తారు. ఊడ్చిన తర్వాత అప్పుడు మనకి లీకేజ్ అనేది ఉండదు అనమాట. అంటే చెమ్మ వచ్చిన వాళ్ళు చేసుకోవాలి. మాది చాలా రోజుల నుండి చెమ్మ వచ్చేస్తుందని చెప్పి చేయించుకున్నాము. అందరూ వాళ్ళు ఆల్రెడీ చేయించేసుకున్నారు ఎప్పుడో, మేమే కొంచెం లేట్గా చేయించుకున్నాము. అండ్ బ్యాక్ సైడ్ పిట్టగోడ కూడా కట్టేసామన్నమాట. ఇదిగోండి గోడ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్లేట్స్ పోసుకున్నాము మొక్కలకి. ఇదిగోండి ఇలా సిమెంట్ ఇటుకలు కూడా మా నాన్న చేశారు. చిన్న బాక్స్ చేసి దాని ద్వారా సిమెంట్ ఇటుకలు అయితే చేశారనమాట. చేసి దాని మీద ముందు ప్లేట్లు పోసేసుకున్నాము. ప్లేట్లు పోసేసుకుని దాని మీద అయితే ప్లేట్స్ అయితే ఎక్కించేసుకున్నాము. సో చూడొచ్చు మీరు, మొక్కలకైతే ఇంకా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, అన్ని మొక్కలు అయితే సరిపోయి ఇక్కడ. అండ్ ఇంకొకటి ఇక్కడ కూడా చూడండి చాలా బాగుంది, మంచిగా అటు ఇటు ఏదో భలే చేశారన్నమాట సెట్టింగ్ అయితే. ఇది మాత్రం చాలా అందంగా అనిపించింది. సో కూర్చోవాలనుకుంటే ఇక్కడ కూడా కూర్చోవచ్చు. ఆ ప్లేట్లు కూడా మంచి దలసరిగా పోసారు. అండ్ ఇంకొకటి ఏంటనంటే ఇక్కడ దిమ్మలు వేసారు చూసారా, ఇక్కడ ఒక దిమ్మ, ఇక్కడ ఒక దిమ్మ, ఇక్కడ ఒక దిమ్మ వేసారు కదా. ఇవేంటనంటే చెప్తాను మీకు. ఇగోండి రేకు తెచ్చామన్నమాట. రేకు మెస్స తెచ్చాము అండ్ రాడ్లు తెచ్చాము. నేను నేను ఎక్కువగా మేడ మీద ఫిష్ ఫార్మింగ్ చేస్తుంటాను కదా, అందుకు నాకేంటనంటే ఇక్కడ నుండి అక్కడ వరకు రేక్ అయితే వేయించుకుంటాను. ఈ కార్నర్ అయితే నేను ఎక్కువగా యూజ్ చేసుకుంటాను కాబట్టి ఎండ కానీ వర్షం కానీ చలి కానీ ఏమి అంటే వేయకుండా, అంటే మనకు కాదు చేపలకి, చేపలు ఇక్కడ పెంచుకుందామని చెప్పి ఇంకా అంటే అక్వేరియం చేపలు మనం బ్రీడింగ్ చేస్తుంటాం కదా, సో దానికోసం రేకుల గురించి నిన్న తెచ్చామన్నమాట. ఓన్లీ ఈ మెటీరియల్ వచ్చి మనకి ఎంత పడిందని అంటే ఇగోండి 7 రాడ్లు, ఒక రాడ్ వచ్చి 752 రూపాయలు పడింది. అలా 7 రాడ్లు అనమాట. అండ్ రేకులు కూడా ఇది 8 అడుగుల రేకు. ఇందులో రకాలు ఉంటాయి, సైజులు ఉంటాయి. అండ్ ఇంకొకటి మెస్ అనమాట. మెస్ ఎందుకు అని అంటే రాడ్లు పెట్టేసి రేకులు ఎక్కించేసి చుట్టూ మెస్ వేసేద్దాం అనుకుంటున్నాం. మెస్ వేస్తే ఒక రూమ్ లాగా అయితే వస్తుంది అనమాట. రూమ్ లాగా ఇంకా కనిపిస్తుంది. అంటే ఇటు ఈ మీద మెస్, ఇటు మెస్, ఈ ముందుకి పెట్టేద్దాం అనుకుంటున్నాం. ఒక చిన్న డోర్ లాగా అయితే సెట్టింగ్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే మీరు చూసారు కుందేళ్ళకి ఉంటాయి చూసారు, కుందేళ్ళు రూములు ఉంటాయి చూసారా, అలా మనం చేద్దామని ప్లాన్ ఉంది. అంటే కుందేళ్ళు పెంచుకోవడానికి కాదు, చేపలు పెంచుకోవడానికి. అది ఫ్యూచర్ చూపిస్తాను మీకు ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత. అతనైతే బుధవారం వస్తానన్నాడు మొత్తం సెట్టింగ్ చేయడానికి. ఈరోజు ఇంకా శనివారము, చాలా టైం ఉంది, చూద్దాం. ఇంకా రాళ్ళు అయితే ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది కదా. ఇలా మనం ఈ సపోర్ట్ తీసుకొని మనం ఇవి వేయిస్తామన్నమాట. సో చూద్దాం ఎంతవరకు వర్క్ అనేది కంప్లీట్ అవుతుందో. ఈ 3 మెటీరియల్స్కి మాత్రమే మాకు 17,500 రూపాయలు అయిందనమాట. ఒక మెస్, 7 రాడ్లు, 8 రేకులు, 8 ఫీట్వి, 4x8 అనమాట ఇవి. సో జిందాల్ మంచి కంపెనీ రేకులు అనమాట. సో రేకులు వేయడానికి కూడా ఎవరైనా తెలియకపోతే కొంచెం అది తెలుస్తుందని చెప్తున్నాను నేను మీకు. సో అదనమాట. ఈ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా క్లారిటీగా చెప్తాను మీకు. ఇంకా టైం వచ్చి 8:30 అయిపోతుంది. ఇంకా బయలుదేరిపోవాల్సి ఉందన్నమాట.
టైం వచ్చి 10:47 అయింది. షాప్కి వచ్చి 10 గంటలకు వచ్చామన్నమాట ఈరోజు. ఇంకా అసు అయితే దీపం గట్ట పెట్టేసి ఇంకా ఫోన్ అయితే మాట్లాడుతుంది. నేనైతే ఇంకా కూర్చున్నాను. ఇప్పుడే బోనీ అయితే పడింది. గంట తర్వాత బోనీ పడ్డది. అంటే షాప్ అంటే అలానే ఉంటుంది. ఒక్కొక్క రోజు బేరం అవుతుంది, ఒక్కొక్క రోజు అసలు బేరం కూడా అవ్వదు. నిజం చెప్తున్నా, కొన్ని రోజులు అయితే బోనీ కూడా పడట్లేదు. కొంచెం షాపు అనేది అంత సక్సెస్ఫుల్గా అయితే మాకు ఎక్కువ వర్కౌట్ కాలేదు. అంత ఎక్కువ లాభాలు ఏమి రావట్లేదు. అండ్ లాభాలు మాట పక్క పెడితే ప్రాపర్ సేల్ కూడా అవ్వట్లేదు. ఎందుకు డైరెక్ట్గా చెప్పేస్తున్నాను అంటే జరుగుతుంది చెప్తున్నాను. చాలామంది అడుగుతున్నారు షాప్ ఎలా ఉంది, షాప్ ఎలా ఉంది, అవుతుందా ఏంటా అని చెప్పి. బట్ అంతగా అయితే అవ్వట్లేదు అనమాట. సో కొంచెం కొంచెం లైట్గానే అవుతుంది. సో కూర్చొని ఇంకా వెయిట్ చేయడమే షాప్ అనేది. అండ్ వ్లాగ్స్ కూడా ఎక్కువ తీయకపోవడానికి రీజన్ ఏంటంటే మేము 10 గంటలకి 9:30కు వచ్చి ఇంకా షాప్ దగ్గర కూర్చొని ఇంటికి వెళ్ళినప్పటికి 9 అవుతుంది అనమాట.
ఇంక ఏం పెడదాము, షాప్దే ఎప్పుడు పెడదాము ఏంటి అని చెప్పి ఇంకా పెట్టట్లేదు. లేకపోతే ఖచ్చితంగా మంచి కంటెంట్ అయితే వచ్చేది. చూస్తున్నాం డైలీ జరిగేవి ఇంకా అప్డేట్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము.
ఏరా?
ఎప్పుడు టీ తాగడమేనండి?
<chuckles> ఎప్పుడు తాగాను? ఇదే తాగడం. రోజుకు ఒకసారే తాగుతున్నాను కదా! హ్మ్.
టీ అన్నిసార్లు తాగకూడదు అసలు.
నువ్వు తాగవా?
నేను తాగను, అన్నిసార్లు నేను తాగను. రోజుకి ఒక్కసారి తాగుతాను టీ.
ఆ!
నువ్వు 5 సార్లు తాగుతావు.
నువ్వు 2 సార్లు తాగుతున్నా. సారీ మడత పెట్టాలి వంశీ.
పెట్టు.
ఓకేనా? నీట్‌గా ఉందా వంశీ? కిందన
మాట్లాడకూడదు.
మధ్యలో పెడుతున్నాను వంశీ. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాననమాట. రాగానే ఇంకా సారీ ప్రీ ప్లీటింగ్ అయితే చేశాను. ఎందుకంటే మళ్ళీ పవర్ పోయిందనుకోండి, మళ్ళీ అది ఉండిపోద్ది. ఈవినింగ్ కల్లా ఇవ్వాలనుకోని ఇంకా మార్నింగే చేసేసాను. చేసిన తర్వాత క్లయింట్ కూడా తీసుకొని వెళ్ళిపోయారు. అండ్ ఇప్పుడొచ్చేసి అలాగే ఒక్కొక్కరు కస్టమర్ రావడం మొదలుపెట్టారు. అలాగే ఫిషెస్ కోసం వంశీ బిజీగా ఉన్నాడు. ఇక్కడైతే నేను బిజీగా ఉన్నాననమాట.
షాప్ ఈరోజు పర్లేదా?
అన్ని రోజుల కన్నా అయితే ఈరోజు పర్లేదు.
అయ్యింది కొంచెం బేరం.
అయ్యింది. పర్లేదు.
సో అదనమాట. టైం వచ్చి 6:30 అవుతుంది.
ఈరోజు మా ఇంట్లో ఇడ్లీ ఫ్రెండ్స్, సాటర్డే.
సో ఇంకా 8 కల్లా వెళ్ళిపోతాము, ఇంకొక 2 to 3 అవర్స్లో.
కొబ్బరి చట్నీ ఫ్రెండ్స్. మా అత్త మొన్న కొబ్బరికాయలు ఎక్కువ కొన్నారు. 10. వంశీ మన మేడని చూపించావా? నీ ప్లాన్ ఏంటని చెప్పావా? చెప్పలేదు ఇంకా.
చెప్పాను వీడియో 5 నిమిషాలు పెట్టాను అదే.
ఓకే. వంశీ ఇది అన్ని వంశీ ఏమేమి అనుకుంటున్నాడో అవన్నీ కూడా అవుతున్నాయి, కానీ నాకు మాత్రం ఏమీ చెప్పట్లే.
అది ఇంకా అవ్వలేదు, పెద్ద ఫామ్ పెట్టాలి.
ఇంకా ఆశ కొంతలేదు వంశీకి.